మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఉద్యోగుల బదిలీలు చేపట్టేందుకు మరో 15 రోజుల గడువు పొడిగించింది ఏపీ ప్రభుత్వం. వచ్చే నెల 15 వరకు బదిలీలపై నిషేధం ఎత్తివేసింది. వచ్చే నెల 16వ తేదీ నుంచి బదిలీలపై నిషేధం అమల్లోకి వస్తుందని స్పష్టం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికీ బదిలీల విధి విధానాలను రూపొందించుకోలేదు మెజార్టీ శాఖలు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు, రెవెన్యూ, R&B, రవాణా శాఖల బదిలీల్లో గందరగోళం నెలకొంది. బదిలీల విధి విధానాల రూపకల్పనలోనే ఇబ్బందులు పడుతున్నాయి వివిధ ప్రభుత్వ శాఖలు. ఉద్యోగుల బదిలీలు చేపట్టేందుకు మరో 15 రోజుల గడువు పొడిగించింది ఏపీ ప్రభుత్వం. వచ్చే నెల 15 వరకు బదిలీలపై నిషేధం ఎత్తివేసింది. వచ్చే నెల 16వ తేదీ నుంచి బదిలీలపై నిషేధం అమల్లోకి వస్తుందని స్పష్టం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికీ బదిలీల విధి విధానాలను రూపొందించుకోలేదు మెజార్టీ శాఖలు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లు, రెవెన్యూ, R&B, రవాణా శాఖల బదిలీల్లో గందరగోళం నెలకొంది. బదిలీల విధి విధానాల రూపకల్పనలోనే ఇబ్బందులు పడుతున్నాయి వివిధ ప్రభుత్వ శాఖలు.